శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ దత్త స్మరణ. అధ్యాయం రెండు, ఆధ్యాత్మ జ్యోతి. రచన ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. మతం ఏదైనా తన సాటివారిని ద్వేషించటం కన్నా పాపం మరొకటి లేదు. అది మతం పేరిట ద్వేషించటం దైవనిందే అవుతుంది. అలా ప్రక్కవారిని ద్వేషిస్తూ దానిని సమర్థించుకోవటానికి మత గ్రంథాలను పేర్కొనటము సైతాను పవిత్ర గ్రంథాలను వల్లించినట్లు ఉంటుంది. వైజ్ఞానికంగా అభివృద్ధిగాంచిన ఈ యుగంలో కూడా మతం పేరిట ఎన్నో అన్యాయాలు జరగటాన్ని మనం చూస్తున్నాము. వివిధ మత సాంప్రదాయాలకు చెందిన ప్రజలంతా ఒకరి మధ్య ఒకరు జీవించటం తప్పనిసరి అయిన నేటి సమాజంలో సర్వమత సమన్వయాన్ని బోధించిన శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా కారు చీకటిలో కాంతి రేఖల్లాగా కనపడతారు. మొదటిసారి పదహారు సంవత్సరాల బాలునిగా శ్రీ షిరిడీ ఊరు బయట ఒక వేప చెట్టు క్రింద షిరిడీ ప్రజలకు దర్శనమిచ్చిన సాయి అక్టోబర్ పదహైదు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మహాసమాధి అయ్యేంత వరకు, అంటే సుమారు అరవై సంవత్సరాలకు పైగా షిరిడీ వదిలి వెళ్ళలేదు. ఈ సుదీర్ఘ కాలంలో ఎంతో దూర ప్రదేశాల నుంచి అసంఖ్యాకులైన భక్తులు వారిని ఆశ్రయించి లౌకిక ఆధ్యాత్మిక శాంతిని పొందారు. హిందూ ముస్లింల మధ్య సఖ్యత, సోదరభావాలను పెంపొందింపచేయడమే ఆయన ఆధ్యాత్మిక కార్యంలో ప్రధాన అంశంగా కనిపిస్తుంది. కన్హాడ్కు చెందిన హీడాబేగ్, వార్హాట్కు చెందిన అన్వర్ ఖాన్ మొదలైన సాంప్రదాయక ముస్లింలు ఆధ్యాత్మికోన్నతి కోసము సాయిని ఆశ్రయించారు. బాబా ఇస్లాం మత సాంప్రదాయానుసారం వారికి బోధించి ఫకీరు ధర్మాలను ఆచరిస్తూ ఔరంగాబాద్ కంటోన్మెంట్ దగ్గర ఉండమని హీడాబేగ్ను, బాగ్దాద్లో ఉండమని అన్వర్ ఖాన్ను ఆదేశించారు. యాకూబ్ అనే ముస్లిం తన జీవితమంతా సాయి సన్నిధిలోనే గడుపుతూ ప్రతిరోజు బాబా నివసించిన మసీదులో పవిత్ర ఖురాన్ పఠించేవారు. ఔరంగాబాద్ నివాసి హజ్రత్ దర్వేషా దర్వేషా నాందేడ్ నివాసి అయిన అమీరుద్దీన్ ఫకీర్ తమ భక్తులను ఆధ్యాత్మిక శిక్షణ కోసం సాయి చెంతకు పంపేవారు. కాశీనాథ్ ఉపాసిని శాస్త్రి, ఉపాసిని బాబా, నానాసాహెబ్ చాందోర్కర్ వంటి సాంప్రదాయక హిందువులను సాయి హిందూ మత సాంప్రదాయానుసారం ఉద్ధరించారు. నానాసాహెబ్ చాందోర్కర్ భగవద్గీతకు వ్యాఖ్యానం చెప్పటంలో తనంతటి వారు లేడని గర్వించేవాడు. ఒకసారి బాబాకు పాదసేవ చేస్తూ భగవద్గీతలోని నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం తద్విద్ధి ప్రణిపాతేన అనే శ్లోకాన్ని వల్లించుకుంటూ ఉన్నాడు. సాయి ప్రశ్న మీద ప్రశ్న వేసేసరికి నానా సమాధానం చెప్పలేక తెల్లమొహం వేశాడు. తర్వాత ఆ శ్లోకానికి సాయి అపూర్వమైన వ్యాఖ్యానాన్ని సహేతుకంగా వివరించి చెప్పి నానాలోని అహాన్ని తొలగించు తొలగించారు. ఆ భాష్యాన్ని శంకరాదులు కూడా చెప్పి ఉండలేదు. ఒకప్పుడు దక్షిణాది నుండి కొందరు వేద పండితులు వచ్చి బాబా సన్నిధిలో వేదం పఠిస్తూ మధ్యలో మంత్రాన్ని మర్చిపోగా బాబా వారికి మంత్రాన్ని అందించారు. బాబా శ్రీరామనవమి, గురు పూర్ణిమ మొదలగు పండుగలను మసీదులో జరుపుకోమని ప్రోత్సహించేవారు. మొహరం లాంటి పండుగలను జరుపుకోమని ముస్లింలను ప్రోత్సహించేవారు. శ్రీరామనవమి అదే రోజు ముస్లిం చందనోత్సవము, ఉరుసు సాయి సన్నిధిలో జరిగేవి. నాటి నుంచి నేటి వరకు అన్ని పండుగల్లోనూ అన్ని మతాల వారు సోదరభావంతో పాల్గొంటున్నారు. ఇంతటి సామరస్యాన్ని బాబా వారి యందు ఎలా కలిగించారు? పాడుపడిన మసీదులో నివసించటము, భిక్ష చేసి జీవించటము, ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అని ఉచ్చరిస్తూ ఉండటము మరియు అల్లా అచ్చా కరేగా అని ఆయన ఇచ్చే అభయం వలన మహమ్మదీయులకు ఆయన ఇస్లాం ధర్మాలను తూచా తప్పక ఆచరించే ఫకీరుగా దర్శనమిచ్చేవారు. ముస్లింలకు ఆయన తన గురువు రోషన్ షా అని చెప్పేవా చెప్పేవారు. సాంప్రదాయక ముస్లిం ఒకరు హిందువులు హిందువులు మసీదును అపవిత్రం చేస్తుంటే ఎలా సహిస్తున్నారు అని బాబాను అడిగితే, అసలైన ముస్లిమే తానైనట్లు దేశకాలాలను అనుసరించి వేషం అని చెప్ తానైనట్లు దేశకాలాలను అనుసరించి వేషం అని చెప్పారు. హిందువులు ఆయనను సద్గురువుగా తలిచేవారు. సాక్షాత్తు ఆయన్ను దత్తాత్రేయుల వారి అవతారంగా భావించేవారు. ఆయన ఉండే మసీదుకు సాయి ద్వారకామాయి అని పేరు పెట్టారు. మసీదు ముందర తులసీమాతను ప్రతిష్ఠించారు. ద్వారకామాయిలో నిరతాగ్ నిరత అగ్నిహోత్రి ధునిని ఉంచారు. హిందువులకు ఆయన తన గురువు వెంకూస అని, తాను నిరంతరం హరినామాన్ని జపిస్తూ హరినే అయ్యానని చెప్పారు. పురాణ పురుషుడైన రాముడు, కృష్ణుడు భూమిపై అవతరించటం వాస్తవమేనని ఆయన చెబుతారు. హిందూ భక్తుల చేత భగవద్గీత, భాగవతము, జ్ఞానేశ్వరి, విష్ణు సహస్రనామము, శ్రీ గురు చరిత్ర వంటి పవిత్ర గ్రంథాలను పారాయణం చేయించేవారు. తాము ఇక కొన్ని రోజులలో దేహత్యాగం చేస్తారనగా ఒక భక్తుడి చేత రామ విజయం అనే గ్రంథాన్ని విడవకుండా మూడుసార్లు పారాయణం చేయించుకుని విన్నారు. సాయి అనుసరించే మత సామరస్యం ఒక్కోసారి చాలా నిక్కచ్చిగా ఉండేది. హిందువులంతా సాయిని చులకనగా చూస్తున్నారని, హిందూ సాంప్రదాయాలతో మసీదును అపవిత్రం చేస్తున్నారని తలచిన ఇస్లాం మతోన్మాది ఒకరు బాబాతో పాటు మసీదులో నిద్రిస్తున్న హిందువులను ఒక రాత్రి చంపవే చంపేయబోయాడు. బాబా అతన్ని అడ్డుకుని ప్రశాంతంగా, దీనికంతటికీ నేనే కారణం, నేను అంగీకరించిన బట్టే కదా వారు అలా ప్రవర్తిస్తున్నారు, వారిని చంపే కంటే నన్నే చంపేస్తే నీ సమస్య తీరుతుంది కదా అన్నారు. అలానే ఒకసారి ఒక ముస్లిం భక్తుడు ఒక యువకుణ్ణి సాయి చెంతకు తీసుకువచ్చి తానా యువకుణ్ణి ముస్లింగా మార్చానని గర్వంగా బాబాతో చెప్పారు. మతం మార్చుకున్న ఆ యువకుణ్ణి సాయి చెంతకు పిలిచి, నీ అబ్బను మార్చుకు మార్చుకున్నావట్రా అంటూ కోపంగా అతని చెంప మీద కొట్టారు.
షిర్డీకి వచ్చిన రోహిల్లా ఒకరు అల్లాహ్ అల్లాహో అక్బర్ అని బిగ్గరగా అరుస్తూ ప్రతి రాత్రి ప్రార్థనలు చేసేవాడు. కొందరు హిందువులు సాయి దగ్గరకు వచ్చి ఆ రోహిల్లా పెద్దగా అరిచి తమకు నిద్రాభంగం కలిగిస్తున్నాడని నిందించారు. అప్పుడు సాయి వారితో భగవంతుణ్ణి ఎవరు ఏ రీతిన ప్రార్థించినా నిందించరాదని వారిని వారించారు. సాయి దక్షిణ రూపంలో వసూలు చేసే ధనంపై పన్ను వేయాలని తలచి బ్రిటిష్ ప్రభుత్వం ప్రతిరోజు సాయి జమా ఖర్చులు నమోదు చేయటానికే చక్రనారాయణ అనే క్రిస్టియన్ ఉద్యోగిని నియమించారు. హిందువులు, ముస్లింలు అతన్ని నిందిస్తుంటే సాయి వారితో, పందులు చూడండి, మలాన్నెంత ప్రీతితో తింటాయో, ఇతరులను నిందించే మీరు కూడా ఆ మలం తినే పందులతో సమానము. ఇలా ప్రవర్తిస్తే షిరిడిలో ఉండి మాత్రము ఏమి ప్రయోజనమో, అతన్ని విమర్శించటం దేనికి, అతను నా సోదరుడు అన్నారు. శ్రీ సాయిలో మరొక విశేషమేమంటే ఆయన శీలము, జీవన విధానము ఇతర సాధకులకు, మహాత్ములకు సహితం ఆదర్శంగా ఉండటమే. సాయిలోని ధర్మాచరణ చూస్తే పామరులకు సహితం పరిపూర్ణుడైన మహాత్ముడు ఎలా ఉంటాడో అర్థమైపోతుంది. నిజమైన సద్గురువును వారు తేలికగా గుర్తించగలరు. వివిధ మతాలకు చెందిన ఆధ్యాత్మిక గ్రంథాలలో సాధకులకు సాధనలో అతీత శక్తులు ప్రాప్తిస్తాయని, వాటి వ్యామోహంలో చిక్కి వాటిని ప్రదర్శించటానికి పూనుకున్న వారు అజ్ఞాన అంధకారంలో పడి పతితులవుతారని చెబుతాయి. మరి శ్రీ సాయి నిరంతరము అట్టి శక్తులను ప్రదర్శించేవారు. ఆయన పరిపూర్ణ సిద్ధపురుషుడని ఎలా తలచటము అని అనిపించవచ్చు. సూక్ష్మంగా పరిశీలిస్తే ఆధ్యాత్మిక శక్తులు రెండు విధములని శాస్త్రాలలో చూడవచ్చు. మొదటిది సాధన మధ్యలో జ్ఞానం కలగక ముందు ప్రాప్తించేవి. వీటిని ప్రదర్శించాలంటే సాధకునికి ప్రత్యేక సంకల్పం అవసరము. సాధకుడు బాహాటమైన కీర్తికాంక్షల వల్లనైనా చెయ్యవచ్చు, లేదా జనాన్ని ఆస్తిక మార్గానికి లాగటానికి కన్నా ఆత్మవంచన వల్లనైనా కావచ్చు. ఇలా ప్రత్యేక సంకల్పాలతో లీల సంకల్పంతో లీలలు ప్రదర్శించాలంటే ప్రదర్శించే తాను వేరని, వాటి వల్ల ఆకర్షించబడే జనులు వేరన్న అజ్ఞానం బలపడుతుంది. కనుక సాధకుడు పతితుడవుతాడు. ఈ స్థాయికి చెందిన సాధకులు తమ కీర్తిని గాని తమ వంశ కుల మత గౌరవాన్ని పెంచాలన్న భ్రాంతిలో చిక్కుతారు. వారి కీర్తిని ప్రకటించమని శిష్యులను ప్రోత్సహిస్తారు. అట్టి కీర్తి నందుతు నందుతున్న సాధకుల పట్ల అసూయ, పోటీ భావాలను పొందుతారు. అట్టి వారి భక్తులు కూడా అట్టి సంకుచితత్వాన్నే పొంది ఇతర సాధువుల యందు భక్తిని సహించరు. అందరిలో ఒకే దైవత్వం ఉన్నదన్న మాట ఒట్టి మాటగా మిగిలిపోతుంది. వారు సరైన గురువును ఎన్నుకోలేదని, వారి భక్తి సరైనది కాదని అనటానికిదే గుర్తు. రెండవ రకమైన శక్తులు కేవలం ఆత్మజ్ఞానం వలన, పరిపూర్ణత వలన ఆ మహనీయుని ప్రత్యేక సంకల్పం అవసరం లేకనే భక్తుల ఆధ్యాత్మిక అవసరాలన్నీ బట్టి భగవద్ భగవదిచ్ఛ చేత వాటికై అవే జరుగుతాయి. అందుకే బ్రహ్మసూత్రాలలో వ్యాసుడు బ్రహ్మజ్ఞానం వలన సకల శక్తులు బ్రహ్మ బ్రహ్మజ్ఞానికి సంక్రమించగలవని చెప్పారు. ఇట్టి మహనీయులలో లో లోకోద్ధార కార్యం చేయమన్న దైవ దైవాదేశం కలిగితే కలిగితేనే అలా జరుగుతుంది. లేకుంటే వారు లోకానికి తెలియకుండానే అంతరిస్తారు. ఈ శక్తుల భేదాన్ని గురించి శ్రీ రమణ మహర్షి కూడా వివరించారు. శ్రీ రమణ మహ శ్రీ రామకృష్ణ పరమహంస కూడా సాధకుడు ఎంతటి శక్తి కలిగి ఉన్న లోకోద్ధరణ చెయ్యమన్న ప్రత్యేకమైన దైవాదేశం లేకుంటే చెయ్యరాదని నొక్కి చెప్పేవారు. అయితే శ్రీ సాయి ఇట్టి పూర్ణసిద్ధితో కూడిన శక్తులు కలవారో లేక మహిమల వ్యామోహంలో చిక్కిన పతిత సాధువో ఎలా తెలియాలి? భ్రాంతిలో చిక్కిన సాధువు దృష్టిలో తన్న తాను మహిమాన్వితుడైన గురువని, ఇతరులు అజ్ఞానులని అజ్ఞానులైన శిష్యులని, భక్తులని భ్రాంతి ఉంటుంది. ఇట్టి అజ్ఞాన కారణంగా ఇతర సాధకుల కట్టి కీర్తి అందుతున్నప్పుడు వారు సహించరు. తమ భక్తులు వారి వైపు ఆకర్షింపబడతా బడతారేమోనన్న భీతి వారికి ఉంటుంది. అందుకని వ్యంగ్యంగా కానీ ప్రత్యక్షంగా కానీ సాటి సాధువులను విమర్శిస్తూ హేళన చేస్తుంటారు. ఇతరుల పటాలను తమ భక్తులు పూజించటము, ఇతర మహనీయులను దర్శించటము, ఇతర మహాత్ముల గురించి చదవటము వారు సహించరు. అసలైన గురువిలా కాక అన్నింటిలో అందరిలో తననే చూచుకుంటారు. సాయి సకల దేవతా స్వరూపుడని, సకల జీవ స్వరూపుడని ఎందరి అనుభవాలతో ఎందరి అనుభవాలలో నిరూపిస్తున్నాయి. కుక్కను తన రూపంగా చూచారు. తాను గురువని ఇతరులు శిష్యులని ఆయన ఎన్నడూ అనలేదు. నిజమైన జ్ఞాని సర్వులను జ్ఞానస్వరూపమైన ఆత్మగానే చూస్తాడు. తాను గురువును జ్ఞానిని అని తలచేవాడు పేరుకే తగడు అని రమణ మహర్షి వివరించారు. అంతేకాక బాబా తానొక మఠానికి, జాతాని జాతికి, దేశానికి చెందినట్లు తలచి వాటిని గొప్ప చేయాలని యత్నించలేదు. వాటిపై మమత వహించలేదు. తానా దేహమన్న భ్రాంతే లేదు. తన కీర్తిని, వైభవాన్ని ఆయన ఎన్నడూ అనుభవించక నిందతో సమానంగా సహించి ఊరుకున్నారు. అరవై సంవత్సరాలలో ఒక్కసారి కూడా తమను భక్తులు పల్లకీలో ఊరేగించటానికి అంగీకరించలేదు. తనను అది తనను అధికంగా చూడనవకాశం ఇవ్వక భిక్షువైన ఫకీరుగానే వ్యవహరించారు. ఆయనను దర్శించరాదని, దర్శించవచ్చని భక్తులను ఆదేశించే ఆంతరింగికులైన శిష్యులు లేరు. పాడుబడ్డ మసీదు, చెప్పుల్లేని కాళ్ళు, ఒక చింకి కఫ్నీ మాత్రమే కలిగి చివరి వరకు పం పంచభిక్షతో మాత్రమే జీవించారు. మడి ఆచారంతో నివేదించిన దాన్ని మాత్రమే ఆరగించే స్వామిగా వ్యవహరించలేదు. కుక్కలు, భిక్షుకులు భిక్షకులు యథేచ్ఛగా కుండ నుండి తీసుకుపోగా మిగిలిన దాన్నే స్వీకరించిన నిరాడంబరుడు. అన్ని మతాల వారిని వారి వారి మతాలను నిర్దుష్టంగా ఆచరించమన్నారు.
వారి వారి గురువులను అంటిపెట్టుకోమన్నారు కానీ ఇతర సత్పురుషులను దర్శించవద్దని చెప్పలేదు. సాయి నిరాడంబరత ఎంతటి పూర్ణత్వానికి చిహ్నమో తెలియాలంటే శాస్త్రంలో తద్ తద్విరుద్ధరాచరణ తద్విరుద్ధాచరణ ఎంత నింద్యమో తెలియాలి. సర్వభ్రాంతులను వ్యామోహాలను నిరాకరించి సాధు జీవితాన్నే ఎన్నుకున్నవాడు ఆ తర్వాత వైభవం కీర్తనను ఆమోదించటాన్ని కుక్క తాను కక్కిన దాన్ని తిరిగి తినడంలో తినడంతో ఆధ్యాత్మిక శాస్త్ర గ్రంథాలు పోల్చాయి. అట్టి వారిని నిషిద్ధ గురువులని శాస్త్రం చెబుతుంది. శ్రీ సాయి ఎంతటి పరిపూర్ణులో తెలిపే మరొక్క విషయం, పైన చెప్పిన అజ్ఞాన కారణంగా సమాజంలో దివ్య రూపులుగా కొలవబడే సాధువులు మరొక సాధువునెవ్వరినీ ప్రశంసగా మాట్లాడగా చూ చూడము. తమ విశాలతత్వాన్ని చాటుకోవాలని బాహాటంగా అలా మాట్లాడినా చాటుగా సన్నిహితులతో ఇతర మహనీయుల గురించి విమర్శనాత్మకంగా మాత్రమే మాట్లాడుతారు. తమ భక్తులు కూడా తమను పొగుడుతూ ఇతరులను నిర నిరసిస్తుండడాన్ని వారి వారిష్టపడతారు. అట్టి ఈ ప్రపంచంలో శ్రీ సాయి సశరీరులై ఉన్న కా కాలంలో ఆయనను అందరూ మహనీయులు ప్రశం ప్రశంసించారు. ఆయన కోహినూరు వంటి వారిని తమ కంటే పెద్ద అని అనడమే కాక తమ భక్తులను ఆయన దర్శన ఆశీస్సుల కోసం పంపారు. అలా పంపిన వారిలో శ్రీ అకల్కోడ్ స్వామి, శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ నర్సింగ్ మహారాజ్, దర్వేషా వంటి సకల మతాల సిద్ధపురుషులు కూడా ఉన్నారు. సాయి మహాసమాధి అనంతరం కూడా ఖేడ్గాం నివాసి అయిన శ్రీ నారాయణ్ మహారాజ్ వంటి వారాయన వారాయన ఎంతగా ప్రశంసించారో, వారి సమాధినెందరు మహనీయులు భక్తి గౌరవంతో సేవిస్తున్నారో సాయి చరిత్రలో చూడవచ్చు. ఈ విధంగా సర్వమతాలకు చెందిన సాటి మహనీయుల మన్ననలను పొందిన కీర్తి మరొకరికి లభించలేదనే చెప్పాలి. శ్రీ సాయి ఇచ్చినట్లు సకల దేవతలు, జీవులు, సాధువులు తామేనని భక్తులకు నిదర్శనమిచ్చారు కూడా చాలా అరుదు. భక్తులకు నిదర్శనమిచ్చిన వారు కూడా చాలా అరుదు. తమ మహాసమాధి అనంతరం కూడా కొన్ని వేల మందికి సశరీరంగా దర్శనమివ్వటం కూడా మనమెవ్వరి చరిత్రలోనూ చూడము. అయినప్పటికీ శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్, శ్రీ తు తుకారాం మహారాజ్ వంటి ఇతర మహాత్ముల హా హారతులను భక్తులు పాడుతుంటే తాను సామాన్య భక్తుడేట్లు శ్రద్ధగా నమస్కరిస్తూ కూర్చునేవా కూర్చునేవారు. సాయివలే ఇంతటి నమ్రత కలిగి ఉండటం కూడా ఏ సత్పురుషులలోనూ చూడము, చూడలేము కూడా.
తాను పరిపూర్ణ జ్ఞానాన్ని పొందినా కూడా సాధకుడే అయినట్లు తన ఫకీరు ధర్మాలను శ్రద్ధగా పాటించటం విశేషం. ఫకీరు లేక సన్యాసి పగలు నిద్రించకూడదు. ఫకీరు లేక సన్యాసి పగలు నిద్రించకూడదు. అభ్యంగన స్నాన అలంకరణాదులు తగవు. సుఖాపేక్ష పనికిరాదు. సాయి మధ్యాహ్నం నిద్రించగా సాయి మధ్యాహ్నం నిద్రించగా గాని పడుకోగా గాని ఎవరూ చూడలేదని ప్రత్యక్షంగా ఆయనతో చిరకాలం ఉన్న భక్తులందరూ చెప్పారు. ఆయన గోడగానుకుని కూర్చోగా కూడా ఎవరూ చూడలేదు. రాత్రి స్త్రీలను తాను పడుకునే చోటికి రానివ్వలేదు. అట్టి ఆదర్శవంతమైన నిష్టను తనకే తనకెట్టి ఆవశ్యకత లేకున్నా లోకహితార్థం ఆచరించటం కూడా ఎవరిలోనూ చూడము. కొద్ది కీర్తి లభించగానే తాము ప పండినట్లు ఏ నియమానికి కట్టుబడక యథేచ్ఛగా సంచరిస్తూ తామట్టి ధర్మాలకు అతీతులమని చెబుతూ తమ భక్తులకు మాత్రం వాటిని పాటించమని చెబుతారు. కొందరు భక్తులకు అట్టి ధర్మాల నావశ్యకమని సూచిస్తుంటారు. సూక్ష్మంలో మోక్షమని జనం గొడ్డుదాటుగా చేరుతారు. వారు నిషిద్ధ గురువు వారు నిషిద్ధ గురువులంటుంటుంది శాస్త్రం. అందుకేం సాయి నిజమైన ఫకీరు చాలా అరుదు అనేవారు. నిజమైన ముముక్షువు, శ్రోత్రియుడు, బ్రహ్మనిష్ఠుడు అయిన గురువు నాశ్రయించాలి అని చాందోగ్యం చెబుతుంది. తాను బ్రహ్మనిష్ఠుడై కూడా శృతుల నెరిగి ఆచరించబడే ఆచర ఆచరించేవాడే అసలైన గురువని భారతీయ శాస్త్రము. క్రైస్తవంలో కూడా అలాగే ఉంది. యేసుక్రీస్తు కూడా తాను ప్రాచీన ధర్మాలను నశింపచేయటానికి రాలేదని, వాటిని పరిపూర్ణం చేయటానికే వచ్చానని అంటారు. అంతేకాదు, ఆత్మనిష్ఠులు పూర్ణులు అయిన వారు తుచ్చములైన శక్తి ప్రదర్శనను సహించరు. సాయి కరచ కరచాలంతో వస్తువులను గాలిలో నుంచి తీసే సాధకుని నిరోధించి మాన్పించటము, మరొక అట్టి సాధకునితో వేశ్యతో ముద్దులా ముద్దులాట తగదు అనటము, నేనట్టివి ఎన్నడూ చెయ్యను అని చెప్పటము గమనార్హము. శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ స్వామి కూడా అలానే అట్టి సాధువులను నిగ్రహించారు. నిజమైన సద్గురువు చేసే ఆత్మలీల భక్తులను అన్ని జీవుల్లోనూ ఒకే పరమాత్మను చూడ చూచేలాగా సర్వకాల సర్వావస్థల యందు అట్టి పరమాత్మను ఏమారకుండుట నేర్పే విధంగానూ మాత్రమే ఉంటాయి. కానీ కేవలం తమ సామర్థ్యాన్ని చూచి భక్తులు సంభ్రమాశ్చర్యాలు పొందేలా ఉండవు. ఇదే గుర్తు అసలైన మహనీయునికి నిషిద్ధ గురువునకు. పండ్లను బట్టి చెట్లను నిర్ణయించాలి, రూపాన్ని బట్టి కాదు. సాయి లీలలో అలా కానిదేదీ లేదని యోచనతో తెలుస్తుంది. ఆత్మజ్ఞాని అయిన మహనీయుడు ఆశ్రమము, మఠము మొదలైన వాటిని కట్టించడు, నిర్వహించడు. శ్రీరామకృష్ణ పరమహంస, శ్రీ రమణ మహర్షి, శ్రీ సాయిబాబా, శ్రీ స్వామి సమర్థ, శ్రీ తాజుద్దీన్ బాబా ఇలా ఎందరిని ఎందరిని చూచినా అదే కనిపిస్తుంది. వశిష్ఠాది ఋషులు కూడా జ్ఞానాంతరం వద్ద కుటీరాలతో కుటీరాలలో మాత్రమే ఉండేవారు. ఆశ్రమ మఠాదులు నిర్వహించాలంటే కొద్దో గొప్పో తాను గురువని తమ ఆజ్ఞానుసారం వాటిని నిర్వహించేవారు శిష్యులనే భావం తప్ తప్పదు. విరాగి అయిన సాధువుకు కూడా అవి అవి నిషిద్ధమే. అలాగే సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసికి గృహస్థుల ఇళ్ల ముందు నివసించటము, వారర్పించు శయ్యాదులను షడ్రసోపేత భోజ్యాదులను స్వీకరించటము తగదు. ఉత్తమ సాధువుల్లానే జీవించారు. శ్రీ సాయి ఏనాడు ఏ భక్తుల ఇంట్లోనూ భుజించలేదు, నివసించనూ లేదు. మొదట్లో చాంద్బాయి పాటిల్ ప్రార్థనను అంగీకరించి అతడింటికి సాయి వెళ్లారని మాత్రం మొదటి నుండి వెలువడిన సాయి చరిత్రలో ఉంది. కానీ అతనితో ధూపు గ్రామం చేరాక అక్కడ అతన్ని అతనింటనే ఉండేవారో లేక అక్కడి వృక్షఛాయలలో ఉన్నారన్నో ఉన్నారోనన్న వివరం తెలియదు. అరవై సంవత్సరాల షిరడీ జీవితం దృష్ట్యా చూస్తే ఆయనలా ఆతిథ్యాన్ని స్వీకరించారని తోచదు. అలాగే ఆత్మ ఆత్మజ్ఞానులైన వారు ఎవ్వరూ ఎవరికీ ఎట్టి మంత్రోపదేశము చెయ్యరు. శ్రీరమణులు, శ్రీ సాయి, శ్రీ స్వామి సమర్థ మొదలైన వారు ఎవ్వరూ శిష్యులను అంగీకరించి శిష్యులను అంగీకరించి ఉపదేశాలు చెయ్యలేదు. సాయి కొందరు ముస్లిం భక్తులకు కూడా వారంతకు ముందు చదువుకునే ఖురాన్లోని అధ్యాయాలనే ఎలా చదువుకోవాలో నేర్పారే కానీ తాముగా ఎవరికీ ఉపదేశం చెయ్యలేదు. ఉపదేశం చెయ్యటం పూర్ణ జ్ఞానం లేని వారికే సాధ్యం. వారితో లోపాలు ఏమున్నా అంటే లోపాలు ఏమున్నా ఉంటే అవి వారి నుండి ఉపదేశ ఉపదేశం అందిన శిష్యులకు కూడా సంక్రమిస్తాయి. శాస్త్రంలో చూస్తే ఇష్టదేవతారాధన, మంత్రజపము మనోవిక్షేప దోషాన్ని అరికట్టి స్థిర చిత్త రూప చిత్త సిద్ధిని ఇస్తాయని చెప్పబడి చెప్పబడ్డది. జ్ఞానం ఒక్కటే, ఆత్మనిష్ట ఒక్కటే జ్ఞానాన్ని ఇస్తుంది అని, దానినివ్వటానికి శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన సద్గురువే సమర్థుడని సర్వశాస్త్రాలు చెబుతాయి. అందుకే సాయి ఎట్టి ఉపదేశాల కోసం పరిగెట్టవద్దని నొక్కి చెప్పారు. ప్రపంచంలో చూస్తే ఉపదేశ మార్గం పేరిట భక్తులను లోబర్చుకుని లోబరుచుకుని తమ అధీనులుగా చేసుకోవటానికి సన్యాసులు సైతం ప్రయత్ని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తుండటం ఎక్కువగా జరుగుతుంది. ఉపదేశించే గురువుకు అన్ని రూపాలలో ఒకే ఆత్మ ఉన్నదన్న అనుభవం భక్తులకిచ్చే సామర్థ్యం ఉండదు. కనుక సృష్టిలోని వైవిధ్యమే సత్యమని నమ్మేవారు ఆ వైవిధ్యాన్నాధారం చేసుకున్న క్రా కామక్రోధాది భావాలను అతిక్రమించ అతిక్రమించడానికి అవసరమైన దోహదమివ్వలేదు ఇవ్వలేరు. రోజంతా అట్టి భావాలకు తావిస్తూ అనుష్ఠాన కాలంలో మాత్రం మనస్సును ధ్యానంలో నిలపడం అసాధ్యం. అందుకని మంత్రోపదేశం పొందిన వారిలో ఎక్కువ మంది ఆ జపంతో అదే స్థితిలో తన్ తన్నుకులాడటం, గురుధిక్కార గురుధిక్కార భీతి చేత వారికి సదు సదుపాయాలు చేయటానికి ఉపయోగపడటం జరుగు జరుగుతున్నది. అయితే మంత్రజపం నిరుపయోగమా అంటే అలా కాదు. ఏ సాధన లేకుండటం కంటే అది మేలే. కానీ అసలైన సద్గురు దర్శనంతో పై సాధనను అందుకొనేదే ప్రయోజనం లేదు. అసలైన సద్గురు దర్శనంతో పై సాధనను అందుకోనిదే ప్రయోజనం లేదు. మంత్రజపం, అన్నానికి బియ్యం, పాత్రలు మొదలైన వాటి సేకరణ, సద్గురు సేవ, పాకం చేయటం, తద్వారా లభించిన జ్ఞానం అన్నం తినటం. అలాంటప్పుడు పాత్ర పా పాత్రాదులను సేకరిస్తూ మాత్రమే జీవితమంతా గడిపివేస్తే ఏం లాభం? యావజ్జీవితము మంత్రానుష్ఠానంలో గడిపిన కావ్యకంఠులు రమణ భగవాన్ను దర్శించి తమకు ఆత్మానుభూతి కలగలేదని చెప్పినప్పుడు ఆ మంత్రనాదమొక్కడ ఎక్కడ పుడుతుందో ఆ చైతన్యాన్ని గుర్తించమని ఉపదేశించారు. అంటే ఆత్మావలోకాన్ని ఉపదేశించారు. అట్టి ఉపదేశాన్ని ఇవ్వటం అట్టి ఆత్మజ్ఞానికే సాధ్యం. అప్పుడే కావ్యకంఠులకు దివ్యానుభూతి కలిగింది. సాయి ఎంతటి మహనీయుడు, ఊరికే ఏరి ఏదీ చెప్పరు. అందులో ఉపదేశమిచ్చి శిష్య సేకరణ చెయ్యటం సన్యాసికి అసలే అసలే నిషిద్ధం. ఇక సాయి భక్తులెందరో ఈనాడు మహనీయులుగా పూజించబడుతున్నారు. వీరిలో పరస్పర అసహనాదులు కనపడుతున్నాయి. ఇతర సా ఇతర సాధునింద కనిపిస్తున్నాయి. రోగాలు తగ్గిస్తాయి రోగాలు తగ్గిస్తాము, భవిష్యత్తు చెబుతాము అనే వారున్నారు. ఆ మాటలు బాబాయే అనలేదు. వీరి విషయంలో కూడా వారు బాబా ఆచరించి చూపిన ధర్మాల ఎంతవరకు పఠిస్తున్నారో అంతవరకే వారి విలువ. అంతేకాక సాయి సాంప్రదాయంలో సాయికి భక్తులకు మధ్య మధ్యవర్తులు లేరు. సాయి శరీరం చాలించటంతో ఆయన మహిమ అంతమొందే పరిస్థితిలోనే అట్టి మధ్యవర్తులు అవసర అవసరమయ్యేది ఆసర అసరమయ్యేది. సాయి సర్వదా సమాధి నుండి కూడా పలుకుతానని వాగ్దానం చేశారు. భక్తులకు మధ్య మధ్యవర్తులే లేరు. సాయి శరీరం చాలించటంతో ఆయన మహిమ అంతమొందే పరిస్థితిలో అట్టి మధ్యవర్తులు అవసరమయ్యేది. సాయి సర్వ సర్వదా సమాధి నుండి కూడా పలుకుతానని వాగ్దానం చేశారు, పలుకుతున్నారు. కనుక సాయి నామము ఉపదేశించటం లాంటి పనులు సాయి సాంప్రదాయానికే విరుద్ధం. అలా చేసేవారు అజ్ఞానకూపంలో దిగి తమను నమ్మిన వారిని దింపుతారు. ఈత రానివాడు మరొకణ్ణేమి రక్షిస్తాడు? ఆత్మజ్ఞాని కానివాడు మరొకడికేమి బోధిస్తాడు? కొందరు తాము సాయి స్వరూపులమని వారి భక్తుల చేత పిలిపించుకోవటం కనపడుతుంది. ఇంతకంటే అనాచారం ఇంకొకటి లేదు. సృష్టిలోని కుక్క, నక్క, దోమ, చీమ తమ రూపమేనని సాయి నిరూపిస్తుండగా ఈ భక్తులు తామేదో ప్రత్యేక సాయి రూపులమని నమ్మించ నమ్మింపచూడటం గురుద్రోహం, శిష్యద్రోహం. వీరు మూఢభక్తుల అజ్ఞానాన్ని తమ కీర్తి ప్రతిష్టల కొరకు వాడుకునేవారు. సాయి అంతటి వారు తామే తమ గురుస్వరూపమని చెప్పలేదు. శాస్త్రం కూడా గురు శిష్యుల మధ్య అద్వైతం కూడదని చెబుతుంది. కనుక ఇలా చేసేవారు అటు శాస్త్రాన్ని ఇటు శుద్ధమైన సాంప్రదాయాన్ని భ్రష్టం చేసేవారే అవుతారు. వారందరూ నిషిద్ధ గురువులే, ఆధ్యాత్మికానికి అనర్థాన్ని తెచ్చేవారే. ఇవన్నీ తెలిసి సరైన ఆదరణ లేనివాడు వైద్యశాస్త్ర ప్రావీణ్యం లేకుండా శస్త్రచికిత్సకు పూనుకున్న వారిలాగా శిష్యుల వినాశాన్ని, తమకు భగవంతుని ద భగవంతుని దండనను సిద్ధం చేసుకునేవారే. ఇవి గుర్తించి నిజమైన సాయి భక్తులు సాయిని సేవిస్తూ తరించాలి. కొద్దో గొప్ప పూర్వపుణ్య ఫలితమైన విశిష్ట సాయి కృపను పొందిన వారి ఆశీర్వాదం కోరుకోవచ్చు కానీ వారిని గురువులుగా పొందటం ఆత్మనాశనాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుంది. సాయి అంతటి వారు నిజమైన ఫకీరు అరుదు అని చెబుతుంటే చెట్టుకొక సద్గురువు, పుట్టకొక సద్గురువు ఎలా సాధ్యం? ఇట్టివారి సేవ అనబడు లంచంతో అడ్డదారిన మోక్షం కలగదు. ఇట్టివారు ఆశ్రమ, మఠ, మందిర నిర్వహణకు దిగి వాటిని వృద్ధి చేయటం కోసం లౌకికుల వలె కుయుక్తులకు, అధర్మానికి, అవినీతికి పాల్ప పాల్పడటం జరుగుతుంది. అది చూచి కూడా కళ్ళు తెరవని స్థితిలో చిక్కుకుపోతారు పామరులు. సాయి చరిత్ర నుండి ఈ విషయాలను తెలుసుకుని జాగ్రత్త పడాలి. కానీ శ్రోతీయుడైన గురువంటే మతం పేరిట చలామణి అయ్యే మౌఢ్యాన్ని సంగతి సందర్భంగా తెలియకుండా పాటించమనేవారు కాదు. ఆయన మూఢాచారాన్ని ఆయన మూఢాచారాన్ని నిరసించటానికి వెనుకాడరు. సరి అయిన దు సరి అయిన ధర్మ ధర్మాచరణ ధర్మాచరణను మాననివ్వరు. అయితే ఇవన్నీ తెలుసుకున్న మనం ఇతర ప్రసిద్ధ పురుషులను విమర్శించటానికి పూనుకోకూడదు. అలా విమర్శించటం ద్వారా సర్వాంతర్యామి అయిన సాయినాథుడిని నిందిస్తాము. దానికి ఆయన సూక్తులే ఆధారము. ఇతర సాధువుల ఇతర సాధువుల దోషాలనెలా గుర్తించకూడదో సాయి జవహర్ అలీ పట్ల తన ప్రవర్తన ద్వారా చాటారు. మనం మాత్రం సర్వులను సాయి రూపంగా దర్శించాలి. అదే మన తరింపుకు మార్గం. జై సాయి మాస్టర్.